అందరికి నమస్కారం అండి అందరికి తెలుసు రీసెంట్ గా జరిగిన కర్నూలు బస్సు ప్రమాదం గురించి దాదాపుగా పంతొమ్మిది మంది ప్రాణాలు పోగొట్టుకోవడం జరిగింది ఆ బస్సు ప్రమాదంలో అతి బాధాకరమైన దుర్ఘటన అది దాదాపుగా పంతొమ్మిది మంది అందులో కళ్ళము బయట కంప్లీట్ గా బస్సు అయిన సందర్భంలో పూర్తిగా కాలిపోయిన పరిస్థితి దాంట్లో మా ఉదయగిరి నియోజకవర్గానికి నష్టం ఎక్కువ జరిగింది ఒక కుటుంబం కుటుంబం ఆ బస్సులో కాపాడుకోలేకపోయాం రమేష్ గోళ్ళ రమేష్ గోళ్ళ అనూష అలాగే మన్విత బాబు శశాంక్ ఈరోజు మన్విత పత్రయ కూడా అంటున్నారు ఈరోజు పత్రే పుట్టినరోజు వాళ్ళది నిన్న రాత్రి వాళ్ళ రిమైన్స్ ఇక్కడికి తీసుకురావడం జరిగింది ఈరోజు ఇప్పుడే ఇంకొక హాఫ్ అన్ అవర్ లో మనం అంత్యక్రియలు కార్యక్రమం మొదలవుతుంది ఇక్కడ చాలా బాధాకరమైన విషయం పక్కనే గోళ్ళ మాలకొండ గారు ఉన్నారు వీరి కుటుంబం ఇంత ముందు చెప్పినట్టుగా ఈ ఊర్లో చాలా కాలం నుంచి ఉంటున్నారు ఈయన దాదాపుగా ఈయన అన్నదమ్ముళ్ళకి నలుగురు ఐదుగురికి అండగా ఉండి అన్న అన్న కష్టజీవి వాళ్ళందరికీ కూడా పెళ్లిళ్ళు చేసి వీళ్ళందరినీ ఒకళ్ళొక్కళ్ళని చదివిచ్చి వాళ్ళకి అండగా ఉండిన పరిస్థితి ఈయనకి ఒక అబ్బాయి ముగ్గురు అయితే వీళ్ళ అబ్బాయిని ఒక కూతురు కూతురికే చేసుకోవడం జరిగింది మేనరేకం చేసుకున్నారు ఇంట్లోనే ఆ కూతురికి అయితే కొడుకు హస్బెండ్ లేడు ఒక కొడుకు కూతురుంటే కొడుకు చనిపోయేంత ముందు అలాగే కూతురు ఆమె ఆమె బాధ వర్ణనాథ్యో కంప్లీట్ గా వీళ్ళ ఒక కూతురు అయితే అందరినీ కోల్పోయిన పరిస్థితి ఆమెకి ఎవరు లేని పరిస్థితి అయిపోయింది పాపం చాలా దారుణమైన ఇది చిన్నపిల్లల కోసం వాళ్ళు చాలా తీవ్రంగా మనస్తాపం చెందుతూ ఉన్నారు మనం ఈ రోజు ఈ రోజున ధైర్యం చెప్పగలిగిన వాళ్ళే కానీ వాళ్ళు ఎవరిని మనం వెనక్కి తీసుకురావచ్చే పరిస్థితి లేదు ఆర్థికంగా సహాయం చేస్తున్నాం కుటుంబానికి ఆర్థికంగా ఎటువంటి లోటు లేకుండా రాబోయే రోజుల్లో వాళ్ళని వాళ్ళకి అందరికీ కూడా నేను కూడా అండగా ఉండడం జరుగుతూ ఉంది ఆర్థిక సహాయం గురించి చూస్తే పార్టీ ఆఫీస్ నుంచి మనం దాదాపుగా ఇప్పటికి వీళ్ళకి ఈయన అకౌంట్కి కానీ ఈయన కూతురు అకౌంట్కి కానీ చిర ఐదు లక్షలు ఆల్రెడీ జమ చేయడం జరిగింది అలాగే మన గౌరవ ఎంపీ గారు వారు ఒక ఐదు లక్షలు ఆ అకౌంట్ కి జమ చేయడం జరుగుతా ఉంది అలాగే నేను కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ నుంచి మూడు లక్షలు ఆయన అకౌంట్ కి జమ చేయడం జరుగుతుంది అది కాకుండా ఈ రోజు కార్యక్రమాల ఖర్చులన్నీ కూడా నేను తీసుకుంటాను తీసుకుంటాను అలాగే మన కేంద్ర ప్రభుత్వం కూడా మరణించిన వారికి రెండు లక్షల పని అనౌన్స్ చేస్తున్నారు అలాగే మన స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా మన హోమ్ మినిస్టర్ గౌరవ గౌరవ హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా ఒక్కొక్కరికి ఐదు లక్షల లెక్కన అనౌన్స్ చేసినట్టున్నారు పూర్తిగా డీటెయిల్స్ తెలియదు నాకు ఇంకా అది కాకుండా మళ్ళా బస్ ఇన్సూరెన్స్ అనవచ్చు రకరకాలుగా అన్ని వాడి అన్ని ప్రాసెస్ అన్ని గా జరుగుతుంది అది అన్నిటికీ కూడా కంప్లీట్ గా వీళ్ళకి మొత్తం ఆర్థిక సహాయం అందేలాగా నేను దగ్గరుండి మానిటర్ చేస్తాను రాబోయే రోజుల్లో వీళ్ళకి ఆర్థిక సహాయం కంటే ఈ రోజున వాళ్ళకి కావాల్సింది అండదండలు మనిషి సహాయం పలకరింపు కావాలి వాళ్ళకి ఈ రోజున ఈయన గాని ఈయన వైఫ్ గాని తర్వాత వాళ్ళ కూతురు గాని వాళ్ళ ముగ్గురు ఇక్కడ ఇదే ఇంట్లో ఉంటున్నారు వాళ్ళకి కావాల్సింది ఊరి నుంచి మన గోళవారిపల్లి నుంచి మాట సహాయం కావాలి మిగతాయి మనం చూసుకుంటాం గానీ రోజు రోజు వారి సహాయం మటుకు ఊరు చేయాల్సిన అవసరం ఉంది ఊరు కూడా వాళ్ళకి అండగా ఉంది దాదాపుగా ఆ రోజు జరిగినప్పటి నుంచి కూడా దాదాపు ఊర్లో ఉన్న నాయకులు అవ్వచ్చు తెలుగుదేశం పార్టీ నాయకులు అలాగే జనసేన బిజెపి పార్టీ అందరూ కూడా అండగా ఉండడం జరిగింది ఈ కార్యక్రమానికి అలాగే మన గౌరవ మాజీ ఉపరాష్ట్రపతి ఉదయగిరి మాజీ ఉదయగిరి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ వెంకయ్య నాయుడు గారు కూడా వారితో వాళ్ళ మాలకొండ గారితో మాట్లాడడం జరిగింది మాట్లాడి వారు కూడా వాళ్ళ స్వర్ణ భారతి ట్రస్ట్ నుంచి లక్ష రూపాయలు ఆల్రెడీ వాళ్ళకి సహాయం చేయడం జరిగింది రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ ఫ్యామిలీకి అండగా ఉండబోతా ఉన్నాం వాళ్ళకి వచ్చిన కష్టం తీర్చలేదు కానీ మనం అండగా ఉండి కొంతవరకు లోటు తీర్చగలిగిన వాళ్ళం ఈ రోజున ఈ కార్యక్రమం ఇంకొక హాఫ్ అన్ అవర్ లో మొదలవుతుంది ఇంకా ఇక్కడ మిగతా ఇతర కార్యక్రమాలకు కార్యక్రమాలు కూడా మన డిపార్ట్మెంట్ వారు కానీ వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా మన జర్నలిస్ట్ మిత్రులకు కానీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం